మీరు మీ నర్వస్ సిస్టంతో 5 ఎలిమెంట్స్తో మనం కనెక్ట్ అయి ఉంటాం. ఆకాశం ఉంది కదండి ఇక్కడ, ఈ ఎలిమెంట్ ఆకాష్. ఆకాశంలో ఏమున్నా కూడా దాంతో కూడా కనెక్ట్ అయ్యి ఉంటాం. ఈ మధ్య వేలు ఏదైతే ఉందో ఇది సాటర్న్ది, శని. పేరు అలా ఉంది కానీ చాలా మంచోడు. ఎంత మంచోడు అంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి తన ప్రాణమైనా ఇస్తాడు, ఏం కావాలంటే అది ఇస్తాడు. ఆయన్ని ఎలా hooponopono చేసేయండి. ఇవాళ నుంచి ఒకటి, మీ ఎడం చేతిని, నా లెఫ్ట్ హ్యాండ్నే చేయిస్తున్నా నేను. ఈ రెండు 5 ఫింగర్స్లో ఈ రెండు ఫింగర్స్ని ఇక్కడ టచ్ చేయండి. ఇది ఇలా పట్టుకోండి. ఈ రైట్ హ్యాండ్లో ఉన్న ఇక్కడ ప్రెస్ చేయండి. Just press it. మన సాటర్న్ని కనెక్ట్ అయిపోయాం. 5 మినిట్స్ కంటే ఎక్కువ చేసుకోవద్దు.